బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవలే జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. దీనికి సంబంధించి ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ చేసినట్లు నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ తెలిపారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారనే కోపంతో పాటు తన కూతురికి విడాకులు ఇవ్వనందుకు సమీర్పై ఫిర్దోస్ సదాఫ్ తల్లిదండ్రులు పగ పెంచుకున్నట్లు తెలిపారు. రెక్కీ నిర్వహించి మరీ సమీర్ను హతమార్చినట్లు డీసీపీ వెల్లడించారు. సమీర్ ఫిర్దోస్ సదాఫ్కు ఏడాది క్రితం బెంగళూరులో పెళ్లి జరిగిందని డీసీపీ తెలిపారు. పెళ్లైన కొన్ని రోజుల తర్వాత ఇరు కుటుంబాల మధ్య గొడవలు తలెత్తినట్లు రష్మి పెరుమాళ్ తెలిపారు. పెద్దల సమక్షంలో ఘనంగా పెళ్లి జరిపిస్తామని అమ్మాయిని తీసుకువెళ్లి ఆమె కుటుంబ సభ్యులు సదాఫ్ను బెదిరించి సమీర్కు విడాకులు పంపినట్లు పేర్కొన్నారు. అయితే విడాకులు ఇచ్చేందుకు సమీర్ నిరాకరించడం, అమ్మాయితో రహస్యంగా మాట్లాడుతూ ఉండటంతో హత్య చేసినట్లు తెలిపారు. ఇద్దరు రౌడీ షీటర్లతో కలిసి సదాఫ్ కుటుంబ సభ్యులు రెండు బైక్లపై ఓల్డ్ బోయినపల్లి అలీ కాంప్లెక్స్ వద్ద సమీర్ ఇంటికి వచ్చి కత్తులతో విచక్షణారహితంగా హతమార్చినట్లు డీసీపీ రష్మి పెరుమాళ్ వెల్లడించారు. ఈ కేసులో మొత్తం ఆరుగురు నిందితులు కాగా ఒకరు పరారైనట్లు తెలిపారు.
ఈ సమీర్ వాజ్ అన్విల్లింగ్. ఆయన ఎంత కన్విన్స్ చేయినా he was unwilling to give divorce and లేదు, నేను పెళ్లి చేసుకున్నాం కదా, సో కలిసే ఉంటామని he was insisting. So దీనికి ఈ అమ్మాయి వాళ్ళ బ్రదర్, ఇప్పుడు మాకు కేసులో మెయిన్ అక్యూజ్డ్ షబీర్ అహ్మద్ వాళ్ళ ఫాదర్, ఫాదర్ ఇన్ లా, అంటే విక్టిమ్కి ఫాదర్ ఇన్ లా, అమ్మాయి వాళ్ళ father, and Mohammed Omer is the brother of the victim's wife. So వీళ్ళిద్దరూ అలాంగ్ విత్ ఇంకొక త్రీ అదర్ పర్సన్స్తో కాన్స్పిరసీ లాగా, క్రిమినల్ కాన్స్పిరసీ ఫామ్ చేసుకుని, విత్ ఆ ఏరియాని కొంచెం రెక్కీ చేసుకుని, ఎక్కడ అబ్బాయి కూర్చుంటాడు, నైట్లో ఎక్కడ ఉంటాడు, అదంతా ఐడెంటిఫై చేసుకొని, ఒక అడ్వాన్స్ ప్లానింగ్గానే అక్కడికి వెళ్ళి ఈ మొత్తం this act has been executed. So దీంట్లో ఈ మొహమ్మద్ ఒమర్ అండ్ అబ్దుల్ మార్టిన్, సయీద్ సోహెల్, షేక్ అబుల్ బాకర్ సిద్దికి అండ్ ఇబ్రాహిం, టోటల్ సిక్స్ అక్యూజ్ని ఐడెంటిఫై చేసాము. ఇవాళ ఒక ఫైవ్ అక్యూజ్ని మేము రిమాండ్ చేస్తున్నాం. విక్టిమ్ ఈ సమీర్